హలో హాయ్ నమస్తే అస్సలం అలైకుం, welcome back to Sinwan's World. నేను మీ సిన్వాన్. నిన్న చూపించిన షార్ట్ వీడియోలో చికెన్ కబాబ్స్ అయితే చూశారు కదా, దానికి సంబంధించి డీటెయిల్ రెసిపీ అయితే ఇది. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసుకోండి, క్లియర్గా మెన్షన్ చేశాను. నెక్స్ట్ నేను ఇక్కడ తీసుకునింది టూ కేజీస్ చికెన్ అండి. దాంట్లో తగినంత సాల్ట్, చిల్లీ పౌడర్ అయితే టూ టీ స్పూన్స్, నెక్స్ట్ పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్, ధనియాల పౌడర్ ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ chicken kabab మసాలా అనేది ఉంటుంది, ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అయితే టూ వేస్తున్నాను. అవన్నీ వేసేసిన తర్వాత ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఫుల్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కార్న్ ఫ్లోర్ ఒక పైన చూపిస్తున్న స్పూన్తో టూ టీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ చికెన్ మసాలా ఒక స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ కర్డ్ అయితే దాంట్లో యాడ్ చేస్తున్నాను, అంటే హాఫ్ ప్యాకెట్ అయితే నాకు పట్టింది. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఫైనల్లీ లెమన్ అయితే ఒక ఫుల్ లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. లెమన్ సీడ్స్ అయితే సపరేట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ ఫుల్ మైదా కూడా యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా అయితే మిక్స్ చేయండి. ఆ మసాలాలు అన్నీ చికెన్కి బాగా పట్టేటట్టు లాస్ట్లో ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఫైనలీ మన చికెన్ అయితే మ్యారినేషన్కి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న చికెన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. Now barbecue grill preparation అయితే చేద్దాం. మేమైతే కర్పూరం పెట్టి అయితే వెలిగించాము, బట్ చలి వల్ల అది మాత్రం మండుకోనే లేదు ఫ్రెండ్స్. సో ఫైనలీ దాన్ని ట్రై చేసి ట్రై చేసి లాస్ట్కి మేమైతే మన హెయిర్ డ్రయర్ ఉంటుంది కదా, దాన్ని అయితే వాడాము. హెయిర్ డ్రయర్ వాడడం వల్ల మంచి మంట అయితే మండుకునేది. లాస్ట్కి వీడియోలో చూపిస్తున్న విధంగా మంట అయితే బాగా వచ్చేసింది. నెక్స్ట్ టూ అవర్స్ అయితే అయిపోయాయి. మన మ్యారినేషన్ చికెన్ ఇంకా గ్రిల్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మనకు కడ్డీలు అనేవి వస్తాయి కదా గ్రిల్తో పాటు, దాంట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే మంచిగా గుచ్చుకునేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కడ్డీకి అప్రాక్స్గా ఒక టెన్ పీసెస్ అయితే పడుతున్నాయి. గ్రిల్ మీద పెట్టేసి నీట్గా ఆయిల్ అయితే అప్లై చేయండి. స్పూన్ are brush use చేసుకొని గ్రిల్ మీద పెట్టుకొని ఏదైనా ఒక అట్ట అయినా ఏదైనా తీసుకొని ఊపుతూ బాగా అయితే కాల్చుకోండి. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి అయితే టర్న్ చేసుకుంటూ నీట్గా అయితే చికెన్ కబాబ్స్ అయితే ఫైనలీ రెడీ అయితే అయిపోయాయి. ఇంకా కబాబ్స్లోకి మనకి రోటీ అయితే కావాలి కదా. రోటీకి అయితే నార్మల్గా మీరు చపాతీ పిండి కలుపుతారు కదా, అలాగే కలుపుకొని రోటీ అయితే రుద్దుకొని దాని మీద వేసాం. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ దాని మీద ఉంచిన తర్వాత డైరెక్ట్ బొగ్గుల మీద అయితే వేసేయండి. బొగ్గుల మీద వేసిన తర్వాత ఒక బబుల్స్లా ఫామ్ అయ్యి రోటీ అయితే చక్కగా అయితే కాలుతుంది. చక్కగా కాలిన రోటీని అయితే మీరు చూస్తున్నారు. ఈ విధంగా కాలిన రోటీని అయితే మనం ఇంకా దించేసుకోవచ్చు. ఫైనలీ మన రోటీస్ అండ్ చికెన్ అయితే రెడీ అయిపోయి హాట్ బాక్స్లో తీసుకునేసాం. ఇంకా వేడివేడి రోటీ పైన మయోనీస్ని స్ప్రెడ్ చేసుకొని చికెన్ కబాబ్ని ఈ విధంగా కట్ చేసుకొని చికెన్ కబాబ్ని స్ప్రెడ్ చేసిన మయోనీస్ మీద అయితే వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ అయితే చేసాం. చూసేయండి.
ఈ విధంగా chicken kabab అన్నిటినీ వేసుకొని మనం నార్మల్ రోల్ ఎలా చుట్టుతామో ఆ విధంగానే రోల్ అయితే చుట్టేయండి. రోల్ చుట్టేసి ఈ రోల్స్తో with Thums Up or any soft డ్రింక్తో అయితే ఎంజాయ్ చేసేసాం. ఇంకేంటి మరి, వీడియో నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీ అందరికీ once again happy new year. మన ఛానల్ని ఇలాంటి మోర్ అండ్ మోర్ రెసిపీస్ మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను మీ సిన్వాన్. ఇంకేంటి మరి, బాయ్.